Janasena నాయకత్వం కఠిన నిర్ణయాల దిశగా అడుగులు వేస్తోంది. ముఖ్యంగా 2029 ఎన్నికలను టార్గెట్ చేసుకుంది. మరోసారి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇవ్వనని పవన్ కళ్యాణ్ అల్టిమేట్ జారీ చేసిన సంగతి తెలిసింది. అలా చేయాలంటే tdp, Janasena, బీజేపీ బంధం దృఢపడాలి. అన్నింటికీ మించి మూడు పార్టీల శ్రేణుల మధ్య సమన్వయం ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో పొత్తుకు విఘాతం కలగకూడదు. ముందుగా కింది స్థాయిలో క్రమశిక్షణ ఖచ్చితంగా పాటించాలి. ఇప్పుడు Janasena అదే చేస్తుంది. పొత్తుకు విఘాతం కలిగించే నాయకులను పక్కన పెడుతోంది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జనసేనలో చేరిన నేతల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటుంది. 2024 ఎన్నికలకు ముందు పవన్ అన్నకు జై కొడదాం, జగన్ అన్నకు ఓటేద్దామనే బ్యాచ్ ఉండేది. ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీతో పొత్తు వద్దని అన్ని విధాలా ప్రయత్నించింది బృందం. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం జగన్మోహన్ రెడ్డిని అధికారం దూరం చేయాలంటే తప్పకుండా తెలుగుదేశం పార్టీతో కలవాల్సిందేనని తేల్చి చెప్పారు. అటు భారతీయ జనతా పార్టీని సైతం కూటమిలోకి తెచ్చారు. tdp తోనే కలుస్తానని తేల్చి చెప్పారు. నచ్చిన వారు పార్టీలో ఉండండి, నచ్చని వారు వెళ్లిపోవచ్చని కూడా తేల్చి చెప్పారు పవన్. అయితే ఎన్నికలకు ముందు, ఎన్నికల ఫలితాల తర్వాత అవసరాల కోసం చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు జనసేనలోకి వచ్చేశారు. అయితే వారిలో కొందరికి ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గుంది. అటువంటి వారి విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి. కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే, Janasena ఇన్ఛార్జ్ టీవీ రామారావుపై Janasena నాయకత్వం వేటు వేసింది. ఇటీవల సహకార సొసైటీలకు సంబంధించిన నియామకాలు జరిగిన సంగతి తెలిసిందే. అయితే ఈ నియామకాల్లో జన సైనికులకు అన్యాయం జరిగిందంటూ టీవీ రామారావు ఆందోళన బాటపట్టారు. దీనిని గుర్తించిన Janasena నాయకత్వం పొత్తుకు విఘాతం కలిగేలా వ్యవహరించినందుకు టీవీ రామారావుపై వేటు వేసింది. అయితే రామారావుపై వేటు జన సైనికులకు హెచ్చరికగా మిగిలింది. మునుముందు పొత్తుకు విఘాతం కలిగించే ఎటువంటి ప్రయత్నాలు చేసినా మిగతా వారికి ఇదే పరిస్థితి అని హెచ్చరిక జారీ చేసింది Janasena నాయకత్వం. ఇది భవిష్యత్తు పరిణామాలను ఊహించి చేసినట్టు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది అవుతోంది. మూడు పార్టీలు సమన్వయంతో ముందుకు సాగుతున్నాయి. ఈ తరుణంలో అక్కడక్కడ అసంతృప్తులు రావడం సహజం. అయితే ఇదే అదనుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి కలిగిన నేతలు పావులు కదపడం ప్రారంభించారు. జన సైనికులు విషయం నింపే ప్రయత్నం చేస్తున్నారు. దీనిని ముందుగానే గుర్తించారు పవన్ కళ్యాణ్. అందుకే దిద్దుబాటు చర్యలకు దిగుతున్నారు. మూడు పార్టీల మధ్య పదవులు, ప్రయోజనాలు అనేవి అంతర్గత విషయాలుగా భావిస్తున్నారు. వాటిని బహిర్గతం చేసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అస్త్రం అందించే నేతలు అక్కర్లేదని భావిస్తున్నారు. అందుకే టీవీ రామారావు లాంటి Janasena ఇన్ఛార్జిని సైతం పక్కన పెట్టారు. మునుముందు పార్టీ క్రమశిక్షణ కట్టుదాటితే చర్యలు తప్పవని సంకేతాలు పంపగలిగారు Janasena అధినేత.